దురదృష్టకరమైన సంఘటన. ఆర్టీసీ బస్సు కంకర టిప్పర్ లారీ మధ్యలో హెడ్ ఆన్ కొలిజన్ ప్రమాదం. ఈ ప్రమాదంలో 19 మంది మరణించారు, 32 మందికి గాయాలు. ఇందులో పోస్ట్ మార్టం సుమారు 15 మంది పోస్ట్ మార్టం అయిపోయింది. ఇంకొక 3-4 పోస్ట్ మార్టమ్స్, 19లో 4 పోస్ట్ మార్టం, ఇంకో 15-20 మినిట్స్ హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. దీనికి సంబంధించి ఇంజరీస్, గాయాలు 32 మందికి. ఈ 32 మందిలో ముగ్గురు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు సిఎస్సిలో, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో. అదే రకంగా 10 మందిని షిఫ్ట్ చేశాం వికారాబాద్ జీజీహెచ్కు. తరువాత ఇద్దరు ప్రైవేట్ హాస్పిటల్, లలిత హాస్పిటల్లో చేవెళ్లలో ట్రీట్మెంట్ పొందుతున్నారు. 14 మంది పట్నం మహేందర్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆ ముగ్గురు చిన్నోళ్ళు, వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఈ 14 మందిలో ఒక్క పేషెంట్ని బహుశా నిమ్స్కు రిఫర్ చేస్తుంది. This overall picture of that unfortunate accident which took place after Chevella, and it is very unfortunate. The government, the RTC, the government has announced the ex gratia, including the government of India. With the RTC, the government of Telangana together about 7 lakhs, and with regard to government of India for 2 lakhs. For the injuries about 50,000, and the entire treatment will be at the cost of the government, and government will take the responsibility for the entire treatment.
ఇక్కడ చికిత్స పొందుతున్న ఎవరు చనిపోయారు?
లేదు, ఎక్కడ లేదు, అది లేదు, ఎక్కడ లేదు. అదే
ఫర్దర్ ట్రీట్మెంట్కి సంబంధించి ఇంకా.
ఎక్కడ ఎలాంటి ట్రీట్మెంట్ కావాలన్నా చాలా మటుకు ట్రీట్మెంట్ ఇక్కడనే సరిపోతుంది. ఒక్కరే నిమ్స్కు రిఫర్ చేయాలి, అది రిఫర్ చేస్తున్నాము. ఇంకేదో నా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. Okay, thank you.